BR9 TV Telugu News ఛానల్కు స్వాగతం. పిఠాపురం పట్టణంలోని ఆర్ఆర్ పార్కులో గల కోనో కార్పస్ చెట్లు తొలగించాలని సీనియర్ జర్నలిస్టు మేడిది సూర్యనారాయణ మున్సిపల్ కమిషనర్కు విన్నపించారు. బుధవారం ఉదయం కమిషనర్ను ఆయన కార్యాలయంలో కలిసి రామ్మోహన్ రాయ్ పార్కులో సుమారు 23 కోనో కార్పస్ చెట్లు విస్తారంగా పెరిగి ఉన్నాయి. పర్యావరణం, ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే ఈ చెట్లు తొలగింపులను తొందరలో చేపట్టాలని కమిషనర్లు కోరారు. ఈ పార్కులో నిత్యం ఉదయం, సాయంత్రం వేళల్లో అధిక సంఖ్యలో వాకర్స్ విచ్చేస్తారని, సేద తీరేందుకు విచ్చేస్తారు.